Hello everyone, welcome to Pranavi Memories. ఇదైతే వీకెండ్ అనమాట. ఏం లేదు, విరాట్కి ఒక బర్త్డే పార్టీ ఉంటే అక్కడికి వెళ్తున్నాము. ఇంకా బర్త్డే పార్టీకి వెళ్ళొచ్చాక పెద్దగా మాకు ప్లానింగ్ ఏం లేదండి. వీడిని జస్ట్ ఇవాళ వీడి ఫ్రెండ్ బర్త్డే పార్టీ అనమాట. సో అక్కడికి వెళ్తున్నాము. బయట ప్లే జోన్లో చేస్తున్నారు. అదేమంత పెద్దగా వ్లాగ్ తీయను, అక్కడక్కడ జస్ట్ ఏమైనా కుదిరితే కనుక విరాట్ ఆడేది ఆ క్లిప్పెట్స్ అవి తీస్తాను. సో ఇక బర్త్డే పార్టీకి వెళ్ళొచ్చి ఏం చేసాము అంతే, వీకెండ్ అండి, ఇంకా నార్మల్ రొటీన్ నడుస్తూ ఉంటుంది. ఇప్పటివరకు ఏం చేయలే, జస్ట్ లేట్గా లెగిసాము ఇవాళ. విరాట్ కొద్దిగా బ్రేక్ఫాస్ట్ ఉంటే తినేసాడు అంతే, ఇక అంతగా పెద్దగా ఏం లేదు. సో ఇవాళ ఎలా వెళ్తుంది రొటీన్ ఏంటి, ఇంటికి వచ్చాక ఏమేం చేస్తాము ఇవన్నీ మీకు చూపెడతాము. యా అంతే. ఇప్పుడైతే ప్లే జోన్కి వెళ్ళిపోతున్నాము, టైం అవుతుంది already. So let's go, bye.
You're psych!
డ్రైవ్కి వెళ్తున్నాం అనుకుంటున్నారా? లేదండి, పార్టీకి వెళ్తున్నాము. సో పార్టీకి వెళ్ళేటప్పుడు విరాట్ చూడండి బిజీ బిజీగా ఉన్నాడు. అదిగోండి, wheel zone is the party place. Virat పద నాన్న. అదిగోండి వీల్ జోన్ దగ్గరకు వచ్చేసాను. ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నాను అనమాట. విరాట్ నరసింహ అక్కడ ఉన్నారు, వెళ్తున్నారు. చలో let's go. Virat socks వేసుకున్నాడు, నేను కూడా సాక్స్ వేసుకున్నాను. వీల్ జోన్ పద. చూసారు కదా, పార్టీ ప్లేస్లోకి వచ్చేసాము. ఇప్పుడైతే ఏంటంటే ఇక మేము ఆడుకుంటున్నాం అనమాట. లోపలికి వెళ్ళిపోయాము. విరాట్తో పాటు నేను కూడా మంచిగానే ఆడుకున్నాను లేండి. ఎప్పుడూ ఆడతాను, అదేమి ఇంకా నాకు కొత్త కాదు, అలవాటు అయిపోయింది. సో మొత్తం ఫస్ట్ అయితే ఎక్స్ప్లోర్ చేస్తున్నాము ఏరియా. ఇది చాలా మంచిగానే అనిపించింది నాకైతే. అంటే like four to six years అంటే ఇంకా like three to six years వరకే యాప్ట్ అనిపించిందండి. ఆ తర్వాత అయితే నేను చెప్పలేను, ఎందుకంటే మరీ పెద్ద పెద్దవి ఏమీ లేవు, అన్ని చిన్న చిన్న ఉన్నాయి పిల్లలకి. సో సిక్స్ ఇయర్స్ వరకు యాప్ట్ బర్త్డేస్ మంచిగా చేసుకోవచ్చు అనిపించింది. చూడండి విరాట్ అయితే ఇక ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాడు అనమాట. ఇక మంచిగా ఉంది, ఆడుకున్నారు పిల్లలు అయితే మాత్రం బాగా ఆడుకున్నారు. దీనికి ఇంకొకటి నాకు నచ్చింది ఏంటంటే టైం పర్మిట్. అంటే మరి ప్రాబ్లీ ఫుల్ క్రౌడెడ్ ఉంటే టైం పర్మిట్ ఉంటుందేమో కానీ యాజ్ ఆఫ్ now వాళ్ళు మా ఫ్రెండ్స్ బుక్ చేసుకున్న పార్టీ అయితే త్రీ అవర్స్ అంట. బట్ త్రీ అవర్స్ అయిపోయిన తర్వాత కూడా వాళ్ళు ఏమీ లైక్ వెళ్ళిపోండి ఇట్లా ఏం చెప్పలేదన్నమాట. యాజ్ లాంగ్ యాజ్ మన పిల్లలకి ఓపిక అయిపోయి ఇంకా వెళ్దాం అనేదాకా ఆడుకున్నారు. లిటరలీ వాళ్ళకై వాళ్ళే వచ్చి ఇంకా let's go home అనేదాకా ఉన్నామన్నమాట. సో మంచిగా ఆడుకున్నారు. చూడండి, మరీ అంటే ఫుల్ పెద్దది బిగ్ అని నేను చెప్పను కానీ డీసెంట్ సైజ్ ఉంది. అండ్ పార్టీ స్పేస్ కూడా బయట చేసుకున్న వాళ్ళకి మంచిగా స్పేషియస్గా ఉంది. రూమ్స్ అంటే ఎప్పుడైనా డిపెండ్స్ అపాన్ మన గెస్ట్ లిస్టే కదండి. లైక్ మీకు గెస్ట్లు ఎక్కువ ఉంటే రూమ్లో ఎప్పుడైనా కంజెస్టెడ్ ఉంటుంది. అవుట్ ఏంటంటే మంచిగా అవుట్ స్పేసింగ్ is like మంచిగా ఉంటుంది. మా ఫ్రెండ్స్కి అయితే నీ అరౌండ్ థర్టీ ప్లస్ వచ్చారు కిడ్స్, బట్ స్టిల్ స్పేషియస్గా మంచిగా అనిపించింది.
చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి చిన్న పిల్లల జోన్ అనమాట ప్రీవియస్గా. ఇది వచ్చేసి ఇంకా పెద్ద పిల్లలందరికీ. లోపల మంచి మంచిగానే ఉంది. మేము కూడా లోపలంతా వెళ్ళి ఫుల్గా ఆడుకున్నాను. మీరు అక్కడక్కడ చూస్తారులేండి నా బిట్స్ కూడా నేను ఆడుకున్నవి అదంతా. ఇలా మంచిగా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వీటి పేర్లు అయితే నాకు ఎగ్జాక్ట్గా దేన్ని ఏమంటారో అంత క్లియర్గా తెలియదు కానీ స్లైడ్స్ ఉన్నాయి, స్వింగ్స్ ఉన్నాయి, ఇంకా జంపింగ్ థింగ్స్ ఉన్నాయి, ట్రాంప్లిన్ టైప్లో అలా ఉంది. కొంచెం కొంచెం అంటే ట్రాంప్లిన్ అంటే ఎగ్జాక్ట్ ట్రాంప్లిన్ కాదు కానీ బట్ జంపింగ్ చేసేవి అది. ఇక్కడ చూసారా, నేను నా ఫ్రెండ్స్ తోటి మంచి ముచ్చట్లు వేసుకున్నాను. ఇక్కడ ఏంటంటే అది షూటింగ్ గన్స్ అలా అంటే లైక్ బాల్స్ వేసి బాల్స్ తోటి షూట్ చేస్తాం కదా, అలాంటి ఏరియా ఉంది. ఇక పిల్లలకి మంచిగా, పిల్లలకి ఏ ఫన్ జోన్ అయినా వాళ్ళు ఒక రేంజ్లో ఎంజాయ్ చేస్తారులేండి. వాళ్ళ గురించి ఇక మనం చెప్పలేమన్నమాట. అంత మంచిగా ఎక్కడైనా ఇంకా వాళ్ళకి ప్లే జోన్ is like వాళ్ళదే కదండి, party is like for them కదా. వాళ్ళు ఇంకా లిటరల్లీ తరోగా ఎంజాయ్ చేస్తారు. అందులో అసలు విరాట్ మేమైతే ఇంకా బాగా మంచిగా ఎంజాయ్ చేస్తామని చెప్పాలి. ప్లేస్ అయితే నాకు మంచిగానే నచ్చింది. ఇంకా నాకు ఇంకొకటి ఏమనిపించింది అంటే లైక్ కొత్తగా ఉంది, ప్లస్ క్లీన్లీగా ఉందన్నమాట. క్లీన్గా ఉంది అంటే మనకి ఓల్డ్ అయిపోయే కొద్దీ అవన్నీ కొద్ది కొద్దిగా ఎంతైనా ఓల్డ్ ఓల్డ్గా అనిపిస్తాయి కదా, అంత క్లీన్గా లేకుండా అట్లా అట్లా కాకుండా చాలా క్లీన్గా ఉంది. ఇది రీసెంట్ అంటే మరి టూ త్రీ ఇయర్స్ బ్యాక్ పెట్టారేమో, నాకు ఎగ్జాక్ట్గా అయితే తెలియదు. బట్ క్లీన్గా నీట్గా అయితే అనిపించింది అనమాట ఏరియా. అండ్ మంచిగా స్పేషియస్గానే ఉంది ఉన్నంత వరకు అయితే. పిల్లలు ఇక్కడ లైక్ ఫార్టీ ఫిఫ్టీ కిడ్స్ ఉన్నా కానీ మనకి ఎక్కడ ఇట్లా అంటే కంజెస్టెడ్గా ఏం అనిపించలే, అంతా షార్టెడ్ అయినట్టు అంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో ఉన్నట్టు ఇట్లా ఉండే అనమాట. మంచిగా అంటే ఉన్నంత వరకు అయితే మంచిగా అనిపించింది. పార్టీ మంచిగా ఎంజాయ్ చేసాము. ఇక్కడ చూడండి విరాట్ అయితే మంచిగా వాళ్ళ ఫ్రెండ్స్ తోటి ఆడుతున్నాడు. ఇక్కడ బాల్ పిట్ కూడా ఉందన్నమాట. ఇది చిన్నపిల్లల ఏరియా. ఇక్కడ నేను కూడా మంచిగా ఎంజాయ్ చేస్తున్నాను. నేనే కాదండి, నా ఫ్రెండ్స్ కూడా మంచిగా ఎంజాయ్ చేసాం ఇవాళ. స్వర్ణ, సోనాలి, నేను అయితే ఇంకా అసలు మంచిగా ప్రతి దగ్గర ఆడాము. స్వింగ్ స్లైడ్ ఆడాము, స్వింగ్ ఆడాము, బాల్ పిట్ ఆడాము, ప్రతిదీ. ఇక పిల్లల్ని పెద్ద పట్టించుకోలేదన్నమాట. వాళ్ళు ఎటు వెళ్తే అటు వెళ్ళారు కానీ మేము మాత్రం మంచిగా ఎంజాయ్ చేసామనే చెప్పాలి. ఇక్కడ చూడండి బాల్స్తో కొట్టుకుంటున్నాం, ఆడుకుంటున్నాం. ఇక్కడ చూడండి ఇది ఒక కైండ్ ఆఫ్ స్వింగ్ అనమాట, ఉయ్యాల టైప్. ఇక నేనైతే అసలు ఇక ఎంత హైట్ ఊపానో, పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేశారు. ఇక నేను ఆడుతూ ఉంటే విరాట్ కనిపించింది అనమాట. విరాట్ కూడా వచ్చాడు. విరాట్ కూడా మంచిగా నా నా ఒళ్ళు అంటే ఒళ్ళు అంటే నా ముందు కూర్చొని మంచిగా ఎంజాయ్ చేసాము. తర్వాత ఇక నేను దిగిపోయిన తర్వాత నరసింహ పిల్లల్ని ఊపాడు అనమాట. అంటే వాళ్ళకే వాళ్ళంటే ఎక్కువ ఊపుకోవడం రాదు కదా, మనం ఉంటే కొంచెం ఎక్కువ గట్టిగా ఊపుతాం కదా. ఇక్కడ చూడండి విరాట్ కూడా వచ్చి కూర్చున్నాడు. మంచిగా బాగా ఎంజాయ్ చేసాం మేమైతే.
మీకు ఇది ఎప్పుడు రొటీన్గా చెప్తానేమో, పార్టీకి వెళ్తే మాత్రం పైసా వసూలు అని చెప్తాను కదండి, అదైతే పక్కా రియల్ అండి. ఏంటంటే ఒక టికెట్ కొని నేనైతే నేను నా కొడుకు ఇద్దరం ఎంజాయ్ చేస్తాం అనమాట. సో అక్కడ పైసా డబల్ వసూలు అయిపోయినట్టే అనుకోండి. విరాట్ కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తాడు, నేను కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తాను కదా. ఇక్కడ చూడండి, అదే షూటింగ్ బాల్స్ ఆడుతున్నాం అనమాట. నేను విరాట్ ఫస్ట్ ఒక టీంలో ఉండే, నరసింహ ఒక టీంలో ఉండే, ఒకరినొకరు షూట్ చేసుకున్నట్టు ఇట్లా మంచిగా ఆడుకున్నాం బాగానే. ఇవాళ అయితే ఇంకా పార్టీ ఫుల్గా ఎంజాయ్ చేసి అలసిపోయి టయర్డ్ అయిపోయి వచ్చామన్నమాట ఇంటికి. అంటే నేను పర్లేదు, నాకు కొంచెం ఎనర్జీ ఉంది, బట్ విరాట్ అయితే ఫుల్ టయర్డ్ అయిపోయి కార్లోనే ఇంకా ఆల్మోస్ట్ నిద్రపోయాడు అనుకోండి, ఇంకా పడుకుండిపోయాడు. ఇంకా సరే అని చెప్పేసి పడుకున్నా, అంటే ఇంకా నైంటీ పర్సెంట్ నిద్రలోకి వెళ్ళిపోయాడు. ఇంకా తీసుకొని రాగానే ఇక్కడ ఇలా సోఫాలో పడుకుండిపోయాడు అనమాట. ఇక సరేలే that's okay. ఇక మరి ఫుల్ ఇంతసేపు ఆడితే పిల్లలు ఆటోమేటిక్గా టైర్డ్ అయిపోతారు కదండి, ఇంకా టైర్డ్ అయిపోయారు. ఇప్పుడైతే ఇంక ఇంటికి వచ్చిన తర్వాత మేమేం చేసాము ఏంటి అనేదంతా మీకు చూపెడతాను పదండి.
ఏం చేయాలి చెప్పు.
నరసింహ ఏం చేస్తున్నావు నరసింహ?
ఉమ్, మిరపకాయ బజ్జీలు వేస్తున్నా.
ఎవరేశారు?
నేనే.
అబ్బా
ఇగో పిండి కలిపాను, హ్యాపీనోస్ కట్ చేశాను, ఆనియన్స్ కట్ చేశాను, ఇగో మిరపకాయ బజ్జీలు వేసాను. ఇప్పుడు
ఎంత అబద్ధాలు అసలు. నీ ఫేస్ చూస్తే ఇప్పుడే నిద్ర లేచి ఒకసారి చూపెట్టు. ఇప్పుడే నిద్ర లేచి వచ్చినట్టున్నా నువ్వు బజ్జీలు వేస్తున్నావా?
మిరపకాయ బజ్జీలు వేసాను అన్న. ఇగో నేను కలగన్నాను వచ్చేసాయి రైట్ పొద్దున్న కల్లా.
ఏంటంటే మళ్ళీ చెప్పు. అది పొద్దున అనరు, సాయంత్రం సెవెన్ అవుతుంది.
అదే నేను నేను కలగన్నాను, సాయంత్రం మధ్యాహ్నం కల్లా మిరపకాయ బజ్జీలు వచ్చేసాయి.
మా ఆయన అంటే ఇప్పుడు షార్ట్ నాప్ లో కలగన్నాడంట బజ్జీలు తిన్నట్టు. ఇక్కడ చూస్తే బజ్జీలు వచ్చేసాయంట చూడండి అసలు. ఏంటి నరసింహ ఏమో ఏమన్నావు, కలగన్నావా?
నాకు నిద్రలో కల వచ్చింది మిరపకాయ బజ్జీలు తిన్నట్టు. నువ్వు లేయంగానే మిరపకాయ బజ్జీలు చేస్తున్నావు.
అబ్బా అబ్బా అబ్బా, నిద్రలో మా ఆయన కలగన్నాడంట, నేను బజ్జీలు వేస్తున్నానంట అండి. చూడండి, మీరు కూడా చూస్తారా?
వేడి వేడి బజ్జీ రెడీ.
బజ్జీ ఇంకా కాలుతున్నాయి వాయి. సో ఇందులోనేమో ఆల్రెడీ పిండి కలిపేసి ఉంది, అక్కడేమో
మంచిగా onions and
onion, lemon and మిరపకాయలు ఇంకా కట్ చేసినవి.
మిరపకాయలు కదా అవి, అల్పినోస్ కదా నాన్న.
అలోపినోస్ అదేలే
మంచిగా వెదర్ కూడా గ్లూమీగా ఉంది.
వెదర్ చూపెడదాం దా రండి, వెదర్ చూపెడతా మీకు. చూడండి మంచిగా ఇలా చల్లగా చినుకులు పడుతున్నట్టు, ఇలా వెదర్ వెదర్ ఇలా గ్లూమీగా ఉన్నప్పుడు, అంటే వర్షం పడుతున్నప్పుడు మిరపకాయ bajji is the greatest combination అన్నమాట.
అవును.
ఎలా ఉన్నారు సార్? మనం నేను చేస్తానంటే
హలో
You can't hit it. You have to throw it.
పర్లేదు, కొంచెం అయితే బాగానే ఉంది.
Six three, ready?
వాళ్ళ రేంజ్ రాదు కానీ ఏదో కొంచెం అయితే ఉంటది.
శ్రీను, ఏంటి శ్రీను ఈ కర్రీ?
Do you know how to? Girl, come here.
Paneer bhurji.
Roll it.
Paneer bhurji.
paneer బుర్జీయా?
అసలు ఆ బుజ్జి ఎవరంటే అది?
పన్నీర్ బుర్జీ ఎవరు చేశారు?
నువ్వే వచ్చి నువ్వే నువ్వే
ఆ బుజ్జి ఎవరే?
ఏ, వాళ్ళ వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంట్లో ఆమెని అలానే పిలుస్తారు బుజ్జి అని.
ఉజిలా, బజ్జీలు ఎలా ఉన్నాయి ఉజిలా?
మా ఆవిడ నా వరుసగా బుజ్జి.
ఏ బజ్జీలు ఎలా ఉన్నాయని చెప్పకుండా
తక్కువ ఉంది, రివ్యూస్ వ్యూస్ రాయకండి.
అయ్యా
ఏమన్నా?
నాన్న, నా బజ్జీలు ఎలా ఉన్నాయి నాన్న?
నాన్న మనం మనం పొగుడుకోకూడదు నాన్న.
అయ్యో, ఇవాళ అయితే మా ఫ్రెండ్స్తో మేము తిన్న డిన్నర్ బగారా రైస్, వేడివేడి ఇడ్లీ, చట్నీ, పన్నీర్ బుర్జీ అండ్ వంకాయ కర్రీ అనమాట. ఇవే మా డిన్నర్ వెరైటీస్. యాక్చువల్లీ చెప్పాలంటే పెద్ద ప్లానింగ్ ఏం లేదండి. ఆల్మోస్ట్ పార్టీ నుంచి వచ్చి అంతా విరాట్ కాసేపు పడుకొని లేచి, నరసింహ కూడా కొద్దిగా నాప్ తీసుకొని లేచేసరికి సిక్స్ థర్టీ సిక్స్ ఫార్టీ అయిందనమాట. అయితే సరేలే ఇంట్లో మిరపకాయల బజ్జీలు ఉన్నాయి కదా అని చెప్పేసి జస్ట్ అప్పటికప్పుడు ఇట్లా కలిపాను అనమాట. పిండి కలుపుతూ ఉంటే ఇంకా సరే వేడివేడిగా వేస్తున్నాను కదా అని చెప్పేసి మా ఫ్రెండ్స్కి కాల్ చేశాను అనమాట. బజ్జీలు వేస్తున్నారు రండి తిందాము అని చెప్పి. ఇంకా వాళ్ళు కూడా వచ్చారు. ఇక సరే ఎలాగో ఇంట్లో ఇడ్లీ పిండి ఉంది కదా, ఇడ్లీ చట్నీ డిన్నర్కి చేసుకుందాం, బజ్జీలు తిన్నాక కాసేపు రిలాక్స్ అయ్యి కూర్చొని తర్వాత ఇడ్లీ చట్నీ మాత్రమే అనుకున్నాము. ఇక తర్వాత ఆటోమేటిక్గా ఒకటికి రెండు అట్లా పెరుగుతాయి కదా, అలా బగారా రైస్ ఇంకా పన్నీర్ బుర్జీ వచ్చింది. పన్నీర్ బుర్జీ శ్రీను చేశాడు. సో చూడండి ఎంత బాగుందో టేస్ట్ అయితే. మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాము. ఇంకా ఆ తర్వాత ఇంకా కొంచెం ఇది డిన్నర్ ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా ఆడుకున్నామండి ఒక రేంజ్లో. అప్పటికప్పుడు ప్లానింగ్, పెద్ద ప్లానింగ్ ఏం లేదు, జస్ట్ అప్పటికప్పుడు బజ్జీ గ్యాదరింగ్ అనుకొని వచ్చినా కానీ ఇంకా మంచిగా ఆడుకున్నాం అనమాట. దంషరాట్స్ ఆడాము, బ్లఫ్ ఆడాము కార్డ్స్ తోటి, ఇంకా పిల్లలు సీక్వెన్స్ ఆడారు, అట్లా చాలా ఆడుకున్నాము. మేము కూడా చాలా కబుర్లు చెప్పుకున్నాము. వన్ లాస్ట్ వన్ వీకే అయ్యిందిలేండి కలిసి, బట్ స్టిల్ లైక్ ఇంకేవో ఒకటి మాటలు వస్తూ ఉంటాయి, ఆటలు ఆడుతూ ఉంటాం కదా, ఇట్లా మంచిగా బా బాగా అనిపించింది అనమాట. పిల్లలు కూడా మంచిగా ఎంజాయ్ చేశారు. ఇంకా వాళ్ళు అసలుకి వాళ్ళకి అసలు వెళ్ళడమే ఇష్టం లేదు, మాకు కూడా అంతే ఉందిలేండి. కానీ ఇక మళ్ళీ ఆల్రెడీ లేట్ అయిపోయింది, ఇంకా మా ఆల్మోస్ట్ ట్వెల్వ్ దాటింది అనమాట. ఇంకా మళ్ళీ పడుకొని పిల్లలకి మళ్ళీ పొద్దున్న లెగాలి కదా అన్నట్టు వెళ్ళుండే కానీ బట్ మంచిగా ఎంజాయ్ చేసాము. చాలా రోజుల తర్వాత ఇట్లా గేమ్స్ ఆడుకుంటూ ఫన్ అనిపించింది అనమాట. దమ్షరాట్స్ అయితే మా గేమ్స్ మీద మా యాక్టింగ్ మీద మాకే నవ్వు వచ్చిందండి అసలు. ఆ యాక్టింగ్ చూస్తే అసలు ఫుల్ కామెడీ అనమాట.
ఒక్కటి కూడా కనుక్కోలేకపోతున్నాం అనమాట. అంటే మనకి చా నేనైతే ఆడి లిటరల్లీ చాలా చాలా రోజులు అయిందని చెప్పాలి. దంషరాట్స్ టూ మెనీ డేస్ అయ్యిందనమాట. ఆఫ్టర్ టూ మెనీ డేస్ ఆడితే మనకి ఏమంత యాక్టింగ్ కూడా వస్తుందండి, అంత రాదు కదా. ఇట్లా ఒక్కొక్క పేరు సినిమా పేర్లు, అది కాక ఏ పాత సినిమాలు మనకేం తెలుస్తుంది అసలు. నేనైతే అవి సినిమాలు కూడా చూసినట్లేదనమాట. వీళ్ళేమో అంత పాత సినిమాలు ఇస్తున్నారు, అవి కనుక్కోవడానికి అయితే ముప్పు తిప్పలు పడ్డాం అనుకోండి. బట్ మంచిగా అనిపించింది. ఒక్కటైతే వసంత కోకిల అంట, ఆ ఆ సీజన్స్ ఇట్లా చేంజ్ అవ్వడం అది చెప్తూ ఉంది యాక్టింగ్. కానీ మాకు కనుక్కోవడానికి వర్షాల చలికాలమా ఇవి చెప్తున్నాం కానీ వసంతం అనేది రాదు కదా. అంత క- అంత మంచిగా అనిపించింది, బాగా ఎంజాయ్ చేసాము. కానీ ఫైనల్గా ఇంక ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తానండి. Thank you.
Thank you everyone for watching our vlogs. Keep loving us. Keep supporting us. Please do like, share and subscribe to our channel. Bye and
మరొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తాము. బాయ్.